మన గ్రామంలో జరిగే ఈ సెప్టెంబర్ మాసంలో పోషక మహోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట. ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు జరుగుతాయి. ఇవి సంబంధించిన విషయం మొత్తం ఏంటంటే, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పోషకాలు ఆహారం తీసుకోవాలి.
ముప్పై ఆపా. ఇస్తా ఇస్తారు ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు.
మనం ఇప్పుడు పుట్టినరోజులన్నా కేకులు తెచ్చుకుంటున్నాము, బయట బేకరీ ఫుడ్ తింటున్నాము.
ఆయమ్మ వచ్చిద్ది, అరవగాక ఆయమ్మ వచ్చిద్ది.
కాబట్టి వాటి ద్వారా మనకి జబ్బులు ఎక్కువే కానీ మనకి ఆరోగ్యం ఉండదన్నమాట.
తినేదేం లేదు.
అందుకని ఇక్కడ నేను చూపించినవన్నీ, ఇక్కడ డిస్ప్లే చేసినవన్నీ తక్కువ ఖర్చుతోటి వచ్చాయి కాబట్టి ఇవి తినటం ద్వారా మనకి ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్ది.
ఆ, వస్తా.
ఇంకొకటి, ప్రతి ఒక్కరు ఇప్పుడు చిన్నల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఎక్కువ మంది మోకాళ్ళ నొప్పులు అంటున్నారు, రక్తహీనత బాధపడుతున్నారు. చాలా మందికి ఎయిట్ నైన్ తప్పితే పర్సంటేజ్ బ్లడ్ పర్సంటేజ్ అనేది పెరగట్లేదు అన్నమాట. అందుకని ఎక్కువ మునగాకులు, ఇక్కడ ఎక్కువ నేను మునగాకునే డిస్ప్లే చేశాను. అరటి పండ్లు చాలా మంది తినరు. అందులో ఒక అరటి పండ్లో పదిహేడు రకాల విటమిన్స్ ఉంటాయి అన్నమాట. అన్నా పదిహేడు రకాల విటమిన్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి గుడ్లు, టమాటాలు, తర్వాత వచ్చేసి మామిడి పళ్ళు, డ్రై ఫ్రూట్స్, చిరుధాన్యాలు, రాగులు, జొన్నలు, సజ్జలు, పెసలు, ఇవన్నీ అక్కడ డిస్ప్లే చేసాము. కాబట్టి ఈ ఆహారం మీరు తినాలి, పది మందికి మీరు చెప్పాలన్నమాట. ఎక్కువగా యూత్ చెప్తున్నాను, మీరు ఇంకా అనేక మందికి చెప్పండి. ఓకేనా అందరికీ? Thank you.